और सर कुछ लोग कुछ लोग एक्सीडेंटल हिंदू हैं और महाभारत का ज्ञान भी एक्सीडेंटल है।
ఒబ్బో కుచ్చులోగట. అబ్బా వేసిండా దెబ్బ. ఇది దీన్నే అంటారు ఈట కొయ్యలాక మాటలు అంటారు. ఊళ్ళో యాక్సిడెంటల్ హిందూ ఏంది? మీరు రియల్ హిందువులు ఉంటే ఏం ఉడకబెట్టారు? You are you all are B J P leaders are great and greatest Hindus. What is your contribution to Hindus? Tell us. You looted Hindus, you cheated Hindus, you insulted Hindus, you made spoil Hindus life. What is your contribution to Hindus? Hindus చెప్పుకోవడం కాదయా, బొట్లు పెట్టుకొని బోనం పెట్టుకొని నా భయ భయనం అని చెప్పుడు కాదు. నీవు వాళ్ళ బతుకులు మారడానికి ఏం చేసినవయ్యా? పదిహేను ఏళ్ళు నీకు అధికారం ఇచ్చారు ప్రజలు, పదిహేను ఏళ్ళు అధికారం ఇచ్చారు. హిందువుల బతుకులో నీ తెచ్చిన మార్పు ఏందో చూపి. Show the show the changes what you you brought into their life. ఏది పడితే అది, ఏది పడితే అది మాట్లాడతారు. ఏం మాట్లాడినా మళ్ళీ నాకు జర ఎంకికాయ ఏంది
और सर कुछ लोग कुछ लोग एक्सीडेंटल हिंदू हैं और महाभारत का ज्ञान भी एक्सीडेंटल है।
కుచ్చులో అబ్బా అది ఎట్లా అవుతుందిగా ఒకసారి చూడండి. ఇగో పండ్లు ఇలా పట్టిరు. బా యాక్సిడెంటల్ హిందూ అట, మహాభారతం మీద కూడా యాక్సిడెంటల్ అట. ఏం మాటలాయా? యాక్సిడెంటల్ హిందువులు ఎట్లుంటే ఎట్లుంటారు చెప్పండి? ఎవడన్నా యాక్సిడెంటల్ హిందువు ఉంటాడా చెప్పండి? అంటే హిందువులు యాక్సిడెంట్ ఎంత అవమానం మాటలు ఇవన్నీ చూడండి. కుచులో యాక్సిడెంటల్ హిందువు అంట, అంటే అనుకోకుండా హిందువు అయ్యిండు. సరే, నేను ఏమంటున్నానంటే హిందువు కావడం గొప్పతనం కాదు ఈ దేశం లోపల. సరే, నేను రాహుల్ గాంధీ హండ్రెడ్ పర్సెంట్ హిందూ. రాహుల్ గాంధీ ఈ దేశ ప్రజలను అత్యధిక మంది, రాహుల్ గాంధీ అంటే ఈ భారతదేశంలో అత్యధిక మంది హిందువులు ఉన్నారు, అందులో మేమందరం కూడా హిందువులమే. యాక్సిడెంటలా అది శాశ్వతమా అది పక్కన పెడితే మహాభారతం గురించి మాట్లాడతారు, యాక్సిడెంటల్ హిందూ అని మాట్లాడతారు. హిందువులు నేను ఏమంటానంటే ఈ తప్పు చేసే, ఈ ఓవర్ యాక్షన్ చేసి అయోధ్యలో తీసి చెవులు పట్టి గిరగిర గిరగిర తిప్పి బండకేసి కొట్టిరు ప్రజలు. గిరగిర గిరగిర తిప్పి బండకేసి కొట్టిరు. ఇంకా ఏమన్నా ఉంది అది ఇంకో హిందూ దేవాలయం కాడ, హిందూ దేవాలయం ఉన్న రాష్ట్రంలో కూడా బండకేసి అనగబట్టారు బీజేపీ, ఓవర్ యాక్షన్ చేయకూడదు అని చెప్పి. మీరు హిందువులకు చేసింది ఏం లేదు, మీ గుళ్ళకు వచ్చేది మీ పూజలు మీ అన్ని ఉత్త డ్రామాలు, ఉత్త డ్రామాలు అని చెప్పి హిందువులు ఏడ దొక్కాలను ఏడ దొక్కాలని ఆడ దొక్కిరు మిమ్మల్ని. కానీ ఏదో ముస్లింలకు హిందువులకు తాకట్లు పెట్టి అది ఇది లొల్లి పెట్టి ఏదో ఇంతో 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 ఆ చంద్రబాబు నాయుడిని ఆ నితీష్ కుమార్ను వీళ్ళిద్దరిని కలుపుకొని ఏదో బతుకు బండి ఈడుస్తూ ఉన్నారు. కానీ ఏ నిర్ణయం తీసుకోవాలో, ఈ దేశానికి ఏం కావాలో చేయడం లోపల పూర్తిగా వెనుకబడి దివాలా తీస్తూ ఉన్నారు. ఘోరమైనటువంటి పరిస్థితిలో ఈ దేశాన్ని ఉంచారు.